ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారులలో మీన రాశి వారికి నవంబర్ చివరి వారము అంటే నవంబర్ 23వ తేదీ నుండి నవంబర్ 30వ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. మీన రాశి వారు ఈ వారము మిత్రుశత్రుత్వాలను గమనించాలి. కుటుంబంలో సుఖశాంతులు కాస్త తగ్గే సూచనలున్నాయి. మీరు కోరుకున్న స్థానచలనము ఈ వారము వాయిదా పడుతుంది. రుణ ఒత్తిడి తగ్గే సూచనలున్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతుంది. సంతానంచే విజయప్రాప్తి కలుగుతుంది. మీ యొక్క సొంత సమస్యలు తీరే సూచనలున్నాయి. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త అవసరము. వాహనము నడిపే వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అధిక శ్రమచే శరీర అలసత్వం పెరుగుతుంది. కార్యబాధ్యతలు సజావుగా పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. మీ నిర్ణయాలు ఈ వారం ఖచ్చితంగా ఉంటుంది. ఆరోపణలను తగ్గించే ప్రయత్నం చేస్తారు. జాయింట్ వ్యాపారాలలో నమ్మకద్రోహ సూచనలు కలవు. స్థిర నిర్ణయాలు వాయిదా పడే సూచనలున్నాయి. మంగళవారము రుణాలు ఇవ్వకండి. బుధవారము వాగ్దానాలు ఇవ్వకండి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం. ఇది మీన రాశి వారికి ఈ Vaara Phalalu. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.